Welcome to my channel Noora kitchen. కొబ్బరి చట్నీ చేస్తున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీ లేకైనా, రైస్ లేకైనా, సంగటి లేకైనా, కిచిడీ లేకైనా చాలా బాగుంటుంది. ఈ కొబ్బరి చట్నీ చాలా సింపుల్గా తయారైపోతుంది. తయారీ విధానం చూద్దాం. పచ్చి కొబ్బరి తీసుకొని సన్నగా ఇలా ముక్కలు ముక్కలు కట్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కట్ చేసుకున్న కొబ్బరిను ఇలా పెనం మీద వేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కొబ్బరి కలర్ చేంజ్ అయ్యేట్టుగా వేగాలి. పచ్చి కొబ్బరి కాబట్టి హై ఫ్లేమ్లో మంట పెట్టి వేయించుకోవాలి. కాస్త టైం పడుతుంది ఏగను. ఒట్టి కొబ్బరి అయితే ఫాస్ట్గా ఏగిపోతుంది. ఇలా కాస్త ఆయిల్ వేసి కాస్త కాస్త ఆయిల్ వేసి వేయించుకుంటూ ఉండాలి. మంట హై ఫ్లేమ్లో పెడితే ఫాస్ట్గా ఏగిపోతుంది. పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇలా వేయించుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది పచ్చి కొబ్బరి ఏగుతుంటే. ఇలా వేయించుకోవాలి. ఏగుతుంది చూడండి. పచ్చిమిరపకాయలు కూడా నేనైతే వేసేసి వేయించుతున్నాను కొబ్బరిలోనే. నేనైతే వీడియో చేస్తున్నాను. మా ఇంటి బయట అయితే పిల్లోళ్ళు ఆడుకుంటున్నారు, వాళ్ళ సౌండ్లు కూడా వినొస్తున్నాయి. ఇలానే వేయించుకోవాలి. చూడండి ఏగుతున్నాయి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. కాస్త ఆయిల్ వేసుకొని మరి కాస్త ఇలా ఏగాలి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. కొబ్బరి అయితే కాస్త కలర్ చేంజ్ కావాలి, మిరపకాయలు కూడా వేగాలి. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుంది ఈ చట్నీ. వేగుతున్నాయి చూడండి. దోశలకు కూడా చాలా బాగుంటుంది ఈ చట్నీ. నేనైతే వైట్ రైస్ లేక చేస్తున్నాను. చాలా తొందరగా తయారైపోతుంది. పచ్చి కొబ్బరి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేయించుకోవాలి. కలర్ అయితే కాస్త చేంజ్ అయింది, ఇంకాస్త చేంజ్ కావాలి కొబ్బరి అయితే. మంట హై ఫ్లేమ్లో పెట్టి ఏగుతున్నా కూడా పచ్చి కొబ్బరి కాబట్టి కాస్త టైం తీసుకుంటుంది.
ఇలా ఏగుతుంది. కలర్ అయితే ఇలా చేంజ్ కావాలి. చక్కగా ఏగిపోయింది. కొబ్బరి మిరపకాయలు కూడా ఏగాయి చూడండి. మంట హై ఫ్లేమ్లో ఉంది కాబట్టి ఇలా ఏగిపోయాయి. లో ఫ్లేమ్లో అయితే చాలా టైం పడుతుంది. ఈ చట్నీ కూడా నాకు కాస్త ఫాస్ట్గా కావాలి, అందుకే చేసేస్తున్నాను. ఇలా ప్లేట్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని కొబ్బరి, పచ్చిమిరపకాయలు, రుచికి సరిపడా కల్లుప్పు వేసి బాగా మిక్సీ పట్టుకోవాలి. కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. నేనైతే చూడండి చింతపండు నానబెట్టి పెట్టాను. ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టిన దాంట్లో చింతపండులో నానేసి నీళ్ళు వేసుకొని ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చూడండి, చక్కగా మెదిగిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మంచి స్మెల్ వస్తుంది పచ్చి కొబ్బరి కాబట్టి. చూడండి, ఇలా ఓ బౌల్లో వేసుకోవాలి. ఎర్రగడ్డలు వేసుకోవాలి. ఇలా ఎర్రగడ్డలు వేసుకుంటే చూడండి సింపుల్గా తయారైపోయింది. ఎర్రగడ్డలు అయితే కాస్త ఎక్కువ వేయాలి. నేనైతే వీడియో తయారు చేసినాక వేస్తాను. ఈ చట్నీ అయితే కాస్త ఫాస్ట్గా కావాలి కాబట్టి చక్కగా రెడీ అయిపోయింది. సింపుల్గా తయారైపోయింది చూడండి కొబ్బరి చట్నీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching video.